నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
అసలు karkataka rasi వారు అంటే ఎవరు? వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
పునర్వసు నక్షత్రం 4వ పాదం సంబంధించిన వారు, అలాగే పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పదాల వారు, ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పదాల వారు, ఈ 9 నక్షత్ర పాదాల వారు చాంద్రమానాన్ని అనుసరించి karkataka rasi వారు అవుతారు. అలాగే కర్కాటక మాసంలో జన్మించిన వారందరూ సౌరమానాన్ని అనుసరించి karkataka rasi వారు. నామ నక్షత్రాలకు సంబంధించిన వారు కూడా కర్కాటక రాశిలో జన్మించిన వారందరికీ karkataka rasi వర్తిస్తుందమ్మా.
ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయి?
ఈ విశ్వావసు నామ సంవత్సరంలో karkataka rasi వారికి ఆదాయం 8, వ్యయం 2, రాజ్యపూజ్యం 7, అవమానం 3గా చెప్పడం జరిగింది.
వీళ్ళకి అనుకూలమైన గ్రహాలు ఏమిటి? వాటి వల్ల వచ్చే ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి?
గురువు వీరికి ఈ సంవత్సరము పూర్తిగా 11వ భావంలో సంచరిస్తున్నాడమ్మా. అనగా ఇప్పుడు వృషభ రాశిలో ఉన్నటువంటి గురువు karkataka rasi వారికి 11వ భావమైంది. అయితే మే 14 తర్వాత ఆయన దశమ భావంలోనికి వస్తాడు, వ్యయభావంలోనికి వస్తాడు మిథున రాశిలోకి. ఆ కారణం చేత కొద్దిగా గురువు వీరికి ప్రతికూలంగా సంచరిస్తున్నాడు. బట్ మే 14 వరకు గురువు వల్ల వీరు నూతన ఉద్యోగాలు పొందగలుగుతారు, సమాజంలో గుర్తింపు తెచ్చుకుంటారు, విద్యారంగంలో బాగా రాణిస్తారు, విద్యార్థులకు మంచి ఫలితాలు ఉంటాయి, సమాజంలో మంచి గౌరవ మర్యాదలు ఉంటాయి, పోటీ ప్రపంచంలో విజయాలు సాధిస్తారు, నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు, ఇలాంటి పిల్లల విషయాల్లో శుభకార్యాలు నిర్వర్తిస్తారు. ఇవన్నీ జరగడానికి అవకాశం కనిపిస్తుంది. అలాగే శని భగవానుడు ఈ సంవత్సరం అంతా కూడా వీరికి భాగ్యభావంలో మీనంలో సంచరిస్తున్నాడు. అనగా అష్టమ శని దోషం నుంచి బయటపడతారు వీళ్ళు. ఉగాది పండుగ రోజు ముందు రోజు నుంచి కూడా భాగ్యంలో శని ఉంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో శని కూడా వీరికి అనుకూలంగా ఉన్నాడు అని చెప్పుకోవచ్చు. కాకపోతే వీరికి పూర్తిగా ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాలు ఎవరు అంటే గన రాహువు అని చెప్పుకోవచ్చు. ఈ రాహువు భాగ్యములోనూ అష్టమంలోనూ సంచరిస్తున్నాడు. ఇవి రెండు స్థానాల్లో రాహు సంచారం అంత మంచిది కాదు. సో అలాగే కేతువు వీరికి మే 18 వరకు తృతీయ భావంలో ఉంటాడు. ఆ తర్వాత ఆయన ద్వితీయ భావంలోనికి వస్తాడు. సో కేతువు వరకు ఒక 40% సుఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. karkataka rasi వారికి చంద్రుడు ఈ సంవత్సరం బాగా అనుకూలంగా సంచరిస్తున్నాడు, సుఫలితాలు ఎక్కువ రావడానికి అవకాశం కనిపిస్తుంది. అలాగే రవి బాగా వీరికి అనుకూలంగా సంచరిస్తున్నాడు. అధికారాలతో మంచి అవకాశాలు రావడం కానీ, అంటే ఉన్న పదవుల్లో నుంచి మరింతగా పెద్ద పదవులు పొందడం కానీ, రాజకీయ నాయకులకి నూతన అవకాశాలు రావడం, అంటే గెలిచినటువంటి రాజకీయ నాయకులు మంత్రులుగా రాణించడం కానీ, లేకపోతే గెలవడం కానీ, సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే karkataka rasi వారి ఈ సంవత్సరం భూములు కొనుగోలు చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఏవైనా వాహనాలు కానీ, భూములు కానీ, వ్యవసాయ భూములు కానీ, లేకపోతే ఇళ్ల స్థలాలు కానీ కొనుగోలు చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఈ రకంగా మిశ్రమ ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ karkataka rasi వారికి.
ఈ రాశి వారికి ఏమైనా పరిహారాలు చెప్తారా?
తప్పనిసరిగా ఈ రాశి వారికి లాభం నుంచి గురువు దశమానికి వెళ్ళినప్పుడు పనిభారం పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది కనుక వీరు కూడా సిద్ధి సాయినాథుని దర్శించుకోవడం, లేకపోతే రాఘవేంద్ర స్వామి దర్శనం చేసుకోవడం, గురువు సంబంధించినటువంటి వారి జీవిత చరిత్రను చదవడం అలాంటివి చేయాలి. లేకపోతే వీరికి ఎవరైనా విద్యాబుద్ధులు చెప్పిన గురువులు ఉంటే వారిని కలిసి వారికి నమస్కరించి వారి ఆశీస్సులు తీసుకోవడం, వారికి పసుపు వర్ణపు పండ్లను దానం చేయడం, ఇలాంటివి చేయడం వల్ల కూడా కొంతవరకు ఈ దశమ గురుదోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఎలాగో శని భగవానుడు బాగానే సంచరిస్తున్నాడు, పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అవకాశం ఉంటే అప్పుడప్పుడు మీరు శనివారం రోజు తరచుగా కాకపోయినా వీరికి అవకాశం ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ సుందరకాండ పారాయణం చేస్తే శని మరింతగా మంచి ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అయితే రాహుకేతులు ఇద్దరు కాస్త ప్రతికూలంగా ఉన్నారు కనుక మనకు తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి క్షేత్రానికి సమీపంలో శ్రీకాళహస్తీశ్వర ఆలయం అని ఒకటి ఉంది. దీన్ని వాయులింగేశ్వర క్షేత్రం అని పిలుస్తాం మనం. మనకున్న పంచభూత లింగాల్లో ఇది వాయు సంబంధమైనటువంటి లింగం అన్నమాట. ఈ శివలింగ ఆలయంలోనే, ఆలయ ప్రాంగణంలోనే రాహుకేతు పూజలు నిర్వర్తిస్తారు. అక్కడికి వెళ్ళి విరిగిన రాహుకేతు పూజలు నిర్వర్తించుకోగలిగితే, అంటే శ్రమతో కూడినటువంటి పూజ అని చెప్పుకోవాలి. ఇక్కడ ఆలయాలకు వెళ్ళి మనం ఈ నవగ్రహాలు ఉన్నటువంటి వారికి చెప్పి దాని మీద విశేషమైనటువంటి ధనాన్ని ఖర్చు పెట్టడం కంటే అక్కడ రాహుకేతు స్థాపన జరిగినటువంటి స్థలం అది, ఈశ్వరుని యొక్క ఆలయం అది. అక్కడ కాళహస్తీశ్వరుడు, పార్వతి అమ్మవారి జ్ఞానప్రసూనమ్మ అమ్మవారు మనకు దర్శనమిస్తారు. దక్షిణామూర్తి ఆలయం కూడా అందులో ఉంటుంది. అటువంటి క్షేత్రంలో రాహుకేతు పూజలు చేసుకొని వచ్చేస్తే అక్కడ వీరు ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. వీరు వెళితే ఆ అమౌంట్ ఏదో కడితే వాళ్ళు చేసేస్తారు ఆ పూజను. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ కార్యక్రమం నడుస్తూ ఉంటుంది. సో అక్కడ రాహుకేతు పూజలు నిర్వర్తించుకోవడం వల్ల కర్కాటక రాశి వారికి రాహుకేతు దోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అయితే కర్కాటక రాశి వారు కదా, వీరికి అధిపతి చంద్రుడు కదా, కనుక లలితా సహస్రనామం వినడం, కాస్త బియ్యం కానీ పాలు కానీ మన ఇంట్లో పనిచేసే పని వారికి దానం చేయడం, ఇలాంటివి చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది.
చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్కారం.